ఆయన ఇప్పుడు రావటం లే.
రావటం మానుకున్నాడు. అద్దం లాంటి దడివిలా తయారైంది. పని లేక పాడైపోయింది బాబు.
లతప్ప, నువ్వట్ట ఫీల్ అయితే నేను ఫెయిల్ అయినట్టే. వ్యవసాయం అయినా మానుకోవచ్చు కానీ వ్యాపారం మానుకోకూడదు. నలుగురు కూలీలు పంపిస్తా. కర్రకు చీపురు కట్టి పూలు దులిపించి సున్నం కొట్టి సోపు చేయించు. రిక్- రిక్షా వాడికైనా పనికి వస్తుంది.
బాబు గదులు చూశారుగా గదుల్లో ఉన్న అలంకారం చూడండి.
ఆ, ఆ. ఓహో నటరాజ స్వామి, నాగేంద్ర స్వామి, గాంధీ తాత, జవహర్లాల్ నెహ్రూ గారు, పొట్టి శ్రీరాములు గారు, ఈయనెవరు? కొణిజేటి రోశయ్య గారు కదా మహానుభావుడు. అర్ధ రూపాయి ఖర్చు లేకుండా ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన మొట్టమొదటి ముఖ్యమంత్రి బాబు.
ఆడ ఉందో చూస్తున్నా ఆడ ఆడ గ్యాపే ఉంది ఆడ చూడండి మంచిగా అగాడం ఏంటో స్థలం ఉంది పా.
దండం పెట్టుకో దండం పెట్టుకో ఇది
నీకు అర్థం కాదా?
మంచిగా కనబడుతుంది పండుకున్నా కూడా ఆహా పండుకొని చూడొచ్చు మన మంచిగా ఉంది గ్యాప్ ఆడ.
ఓర్చుకోలేకపోతున్నాడే ఎవరు
బాబు ఆ ఫోటోయే ఆ ఫోటోయే నాదే బాబు
ఏంది ఏంది ఆ ఫోటో నీదా ఏందా పోజు నువ్వేదో కాలు పైకెత్తావు వాడెవడో వంగి పెడుతున్నాడుగా
ఆ, అది నాటకంలో ఎండింగ్ సీన్ బాబు.
ఓహో ఎండింగ్ లో పెండింగ్ అన్నమాట. ఆయనకి చివరికి రన్నింగేగా.
అల్లుడు గారు అడుగు పెట్టాడో లేదో అప్పుడే అత్తతో హాస్యం
హాస్యం లేదు, అవడం లేదు. కానీ అమ్మాయి ఏది?
ఏం చెప్పమంటారు బాబు?
వేస్ట్ మాటలు ఏం చెప్పొద్దు, ఉన్నదే చెప్పు.
అమ్మాయి మన కచేరీలో మిమ్మల్ని చూసిందట.
వెనక నుంచా ఎదరు నుంచా?
ఏమో బాబు.
అది కాదులే వెనక నుంచి అయితే ఎవరైనా ఒకటిగానే కనపడతారు కొండకి సత్తు పెట్టినట్టు ఎదరు నుంచి ఎదురుగా చూడగానే కంట్లో పడింది
ఆ. ఉం. చూడగానే కంట్లో పడేది ఏదో ఆయన
కనబట్టంలా రంగస్వామి పంగనామాలు
ఇక చలేలే ఆ పంక నామాలా.
లత్తప్ప నావాలా.
ఆ.